హైదరాబాద్ లో ప్రస్తుతం పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. కొన్ని చోట్ల రహదారులు జలమయమై ట్రాఫిక్ కు ఇబ్బంది తలెత్తింది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఉపరితల ఆవర్తన ద్రోణి కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత రెండు రోజుల నుంచి ముఖ్యంగా హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ముఖ్యంగా ప్రధాన ప్రాంతాలైనటువంటి అటు జూబ్లీ హిల్స్, మెహదీపట్నం, టోలీ చౌకీ ప్రాంతాలు, ముషీరాబాద్, రామ్నగర్, చాంద్రాయణగుట్ట, వనస్థలిపురం ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. సాయంత్రం వేళలో ఎక్కువగా అధిక వర్షపాతం నమోదవడంతో పూర్తి స్థాయిలో రోడ్లన్నీ జలమయం అవడం, వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నిన్నటి నుంచి భారీ వర్షాలు నమోదవడంతో ముందుగాస్తుగానే నిన్న జరిగినటువంటి వర్షాలకు సంబంధించినటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు కావచ్చు, కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వ్యవహారం దృష్టిలో ఉంచుకొని జీహెచ్ఎంసీ అధికారులు పూర్తి స్థాయిలో రంగంలోకి దిగారు. డిఆర్ఎఫ్ అధికారులని ప్రధాన ప్రాంతాల్లో వాటర్ లాగింగ్ పాయింట్స్ దగ్గర అక్కడ ఉంచడం జరిగింది. దాంతోపాటుగా ముందు అన్ని అన్ని జోనల్ కమిషనర్లతోటి మేయర్ కూడా సమీక్ష నిర్వహించారు. ఎక్కడ చెట్లు పడ్డా వెంటనే క్లియర్ చేసే విధంగా ముఖ్యంగా ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేశారు. అయితే మరికొన్ని మరికొన్ని రెండు మూడు గంటల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు అందరూ కూడా అప్రమత్తం చేశారు. దాంతో దాంతోపాటుగా ప్రజలు కూడా సూచించేశారు, ఎవరు కూడా బయటికి రావద్దు, ముఖ్యమైన పని ఉంటే తప్ప ఎవరు బయటికి రావద్దు, ఎక్కడైతే నాలాలు ఉన్నాయో, ఎక్కడైతే సమీపంలో నాలాల సమీపంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించడం జరిగింది. ఎవరిని కూడా కుటుంబ సభ్యులు పిల్లల్ని ఎవరిని కూడా బయటికి పంపించొద్దని హెచ్చరించడం జరిగింది. అయితే ఈ రోజు వరకు కురిసినటువంటి వర్షానికి సంబంధించి జీహెచ్ఎంసీ అధికారులు ఒక నోట్ను కూడా విడుదల చేశారు. మొత్తం నూట అరవై ఎనిమిది ప్రాంతాల్లో ఈ వాటర్ లాగింగ్, నూట అరవై మూడు ప్రాంతాలు ఈ వాటర్ లాగింగ్ అంటే నీరు నిలిచిన ప్రాంతాలు గుర్తించగా వీటిలో నూట ఎనిమిది ఇప్పటి వరకు క్లియర్ చేసినట్టుగా తెలపడం జరిగింది. ఇందులో కొన్ని మరికొన్ని క్లియర్ చేస్తున్నామని అండర్ ప్రాసెస్లో ఉన్నట్టుగా జీహెచ్ఎంసీ తెలిపింది. దాంతోపాటుగా ఈ మొత్తం నలభై ఒక్క చోట్ల ఈ చెట్లు విరిగిపడడం వారింటిని కూడా డిఆర్ఎఫ్ అధికారులు క్లియర్ చేశారని చెప్పారు. ఎల్బీ స్టేడియం సమీపంలో ఒక గోడ కూలింది. దీంట్లో ఎవరికి ఎలాంటి ప్రమాదం కాలేదు. రోడ్డుకి అడ్డంగా ఉందో వాటన్నింటినీ కూడా క్లియర్ చేశామని జీహెచ్ఎంసీ అధికారులు తెలపడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ని కూడా ఇందులో మెన్షన్ చేశారు. పార్సిగుట్ట ఏరియాలో ఒక రామ్నగర్ సమీపంలో పార్సిగుట్ట ఏరియాలో ఒక అతను వరదలో కొట్టుకొచ్చి స్థానికంగా ఉన్నటువంటి విజయ్ అనేటువంటి వ్యక్తి కొట్టుకురావడం, అతన్ని కూడా గాంధీ ఆసుపత్రికి పంపించారు. పోస్ట్మార్టం రిపోర్ట్ తర్వాత దీని మీద యాక్షన్ తీసుకుంటాం, ఇప్పటికే దీని మీద పోలీసులు కేసు నమోదు చేశామని చెప్పారు. ముఖ్యంగా హైదరాబాద్లో మరి రెండు మూడు గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జీహెచ్ఎంసీ పరిధిలో జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా నాలాల సమీపంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. పలు చోట్ల ఇప్పటి వరకు పలు చోట్ల వర్షం తగ్గింది, కానీ మరికొన్ని చోట్ల మెహదీపట్నం, టోలీచౌకి, అటు మాదాపూర్ ప్రాంతాలు, బోయినపల్లిలో పలు కాలనీల్లో ఇంకా వరద నీరు ఆ విధంగానే ఉంది. పైన ఎగువన కురిసినటువంటి వర్షాల కారణంగా మొత్తం దిగువకు కాలనీలోకి వర్షం నీరు రావడం, వాహనాలు ఆ గల్లీలో ఉన్నటువంటి వాహనాలన్నింటినీ కూడా కొట్టుకురావడంతో అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. పలు ప్రాంతాలు ఏ ప్రాంతాల్లో ముఖ్యంగా వరద నీరు వస్తుందో వాటన్నిటి కూడా తెలిపే విధంగా ముఖ్యంగా ఇప్పటికే అన్ని మీడియా సంస్థలు కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్లు ఎవరైతే బాధితులు ఉన్నారో, కాలనీ వాసులు ఉన్నారో, ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళందరికీ అందించే విధంగా ఆ టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేశారు. ఏదైనా సమస్య ఉన్నా వెంటనే సమా సమాచారం ఇవ్వాలని డిఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకున్నాయని చెప్పారు. ముఖ్యంగా అన్ని జోనల్ అన్ని జోనల్ కార్యాలయ సమీపంలో ముఖ్యంగా ఉన్నటువంటి డిఆర్ఎఫ్ బృందాలని రంగంలో ఉంచారు. ఎటువంటి సందర్భంలోనూ స్పందించే విధంగా ఏర్పాటు చేశారు. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి అంటే మూసీ నది కూడా కొన్ని చోట్ల ఇప్పుడు హైదరాబాద్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మూసీ నదిలో ఉన్నటువంటి వరద నీరంటా చేరిపోవడం, అటు హుస్సేన్ సాగర్ నుంచి నిండుకుండలా మారడం, హుస్సేన్ సాగర్ నుంచి వాటర్ కూడా దాంట్లోకి వెళ్ళడంతో పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో ఆ పరివాహక ప్రాంతాన్ని కూడా ముందస్తుగానే అప్రమత్తం చేశారు. ఒక అధికారిని అక్కడ పర్యవేక్షణగా ఉంచి పరిస్థితి ఎలా ఉందో ఎప్పటికప్పటికి అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్లో వర్షం కొద్ది మేర తగ్గింది, పలు ప్రాంతాలు ఇంకా కురుస్తుంది. మరొక రెండు మూడు గంటల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇందుకు అనుగుణంగానే జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలెవరిని కూడా బయటికి రావద్దని సూచించారు. ప్రస్తుతం కొన్ని చోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురుస్తుంది. మెహదీపట్నం, మాదాపూర్, తర్వాత చాంద్రాయణగుట్ట పరిసర ప్రాంతాల్లో ఇప్పుడు వర్షం పడుతుంది. ఇప్పుడు కొన్ని ప్రధాన ప్రాంతాలు జూబ్లీ హిల్స్, ఇటు సికింద్రాబాద్ ఏరియాలో కొంత వర్షం కొంతమేర తగ్గింది. మరికొన్ని రెండు మూడు గంటల్లో కుత్బుల్లాపూర్ అండ్ పటాన్ చెరువు, ఇటు కూకట్పల్లి ప్రాంతాలు భారీ వర్షం కురిసే అవకాశం ఉందని జీహెచ్ఎంసీ అధికారులు చెప్పారు. ఇందుకు అనుగుణంగానే అధికారులందరినీ అప్రమత్తం చేసి ప్రజలకు కూడా జాగ్రత్తలు తెలియజేశారు. Over to you Shaheen.